హాయ్ ఫ్రెండ్స్, ఊహించని విధంగా తగ్గిన కార్ల ధరలు 8.9 ల్యాక్ వరకు తగ్గింపు. మారుతి సుజుకి ఎంత తగ్గిందో చూద్దాం రండి, ఏ కారుకి ఎంత తగ్గిందనేది. ఆల్టో K10 వచ్చి 40,000 రూపాయలు తగ్గింది GST తగ్గింపు వల్ల. వ్యాగనార్ వచ్చి 57,000 రూపాయలు వరకు తగ్గింది. స్విఫ్ట్ 58,000 రూపాయలు తగ్గింది. డిజైర్ 61,000 రూపాయలు తగ్గింది. బెలెనో 60,000 తగ్గింది. మీరు ఏ కారు కొంటారో కామెంట్లో తెలియజేయండి. ఫ్రాంక్స్ 68,000 రూపాయలు తగ్గింది. బ్రిజా 78,000 తగ్గింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇకో 51,000 రూపాయలు తగ్గింది. ఎర్టిగా 41,000 రూపాయలు తగ్గింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెలేరియో 50,000 రూపాయలు తగ్గింది. ఎస్ప్రెసో 38,000 తగ్గింది. ఇగ్నిస్ 52,000 వరకు ఆదా చేసుకోవచ్చు. జిమ్నీ 1.14 ల్యాక్ భారీ ఆఫర్ ఇది. XL6 35,000 తగ్గింది. మీరు ఈ కారు కొంటే కామెంట్ చేయండి. Invicto 2.25 lakh. Next Tata Motors కార్లపై ఎంత తగ్గిందో చూద్దాం రండి. టాటా టియాగో 75,000 వరకు తగ్గింది GST benefit వల్ల. టైగర్ 80,000 తగ్గింది. Altroz 1.10 lakh cut. Tata Punch famous car 85,000. Tata Nexon టాటాలోనే బాగా క్లిక్ అయిన car 1.55 lakh. Tata Harrier 1.4 lakh. Safari 1,45,000 తగ్గింది, ఫేమస్ కార్. టాటా కర్వ్ 65,000 వరకు తగ్గింది. నెక్స్ట్ వచ్చి హ్యుందాయ్ కంపెనీలో GST తగ్గింపు వల్ల ఎంతవరకు తగ్గిందో చూద్దాం రండి. 2.4 ల్యాక్ వరకు బెనిఫిట్స్ ఉన్నాయి హ్యుందాయ్ కార్లో. గ్రాండ్ i10 Nios 73,808 రూపాయలు తగ్గింది. ఔరా 78,465 రూపాయలు తగ్గింది. ఎక్స్టర్ 89,209 రూపాయలు తగ్గింది. i20 98,053 రూపాయల వరకు తగ్గింది. i20 N line 1,08,000 రూపాయల వరకు తగ్గింది. వెన్యూ 1.23 ల్యాక్ తగ్గింది. వెన్యూ N line 1.19 lakh తగ్గింది. మీరు ఏ కారు కొంటారో కామెంట్ చేయండి. వెర్నా 60,640 రూపాయలు తగ్గింది.
క్రెటా 72,145 రూపాయలు తగ్గింది. క్రెటా ఎన్లైన్ 71,762 రూపాయలు తగ్గింది. అల్కాజర్ 75,376 రూపాయలు తగ్గింది. టుస్కాన్ 2.4 లక్షలు తగ్గింది. నెక్స్ట్ వచ్చి రెనాల్ట్ కార్లపై చూద్దాం. ఒకటే కారు ఉంటుంది రెనాల్ట్లో, తక్కువ మోడల్స్ కాబట్టి. Kiger highest cut in lineup 96,395 రూపాయలు తగ్గింది. నెక్స్ట్ వచ్చి టొయోటా చూద్దాం రండి. టొయోటా ఫార్చునర్ మన మినిస్టర్లు, ఎమ్మెల్యేలు మొత్తం ఈ కారునే వాడతారు. 3.49 lakh cut. Legender 3.34 lakh lower cost. Hilux 2.52 lakh. ఇదేదైనా luggage మోసుకోవడానికి. ఇది వెల్ఫైర్, మన హీరోలు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ వాడుతున్నారు. 2.78 lakh cut. Camry 1.1 lakh cheaper. Innova Crysta 1.8 lakh. Innova Hycross 1,15,000 వరకు తగ్గింది. మీరు ఏ కారు కొంటారో కామెంట్ చేయండి. అదర్ మోడల్స్ వచ్చి 1,11,000 వరకు తగ్గి వేరే మోడల్స్ కూడా. నెక్స్ట్ వచ్చి స్కోడా కార్లు చూద్దాం రండి. మీరు ఏ కారు కొంటారో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kodiaq 3.3 lakh GST cut, 2.25 lakh benefits. Kushaq 66,000 GST cut వల్ల ఫెస్టివల్ ఆఫర్ 2.5 lakh తగ్గించారు. 63,000 GST cut, 1.2 lakh festival offer discount. Mahindra కార్లపై GST తగ్గించడం వల్ల up to 1.56 lakh offer ఉంది. బొలెరో నియో GST తగ్గడం వల్ల 1,27,000 వరకు తగ్గింది. XUV 3XO 1,40,000 తగ్గింది. థార్ రేంజ్ వచ్చి 1,35,000 తగ్గింది. థార్ రాక్స్ వచ్చి 1,33,000 తగ్గింది. స్కార్పియో క్లాసిక్ వచ్చి 1,01,000 రూపాయలు తగ్గింది. ఇది స్పెషల్ ఆఫర్ అని కనుక్కోండి. స్కార్పియో ఎన్ సిరీస్ వచ్చి 1,45,000 తగ్గింది. మీరు ఏ కారు కొంటారో కామెంట్ చేయండి. XUV 700 1,43,000. Next వచ్చి Mercedes-Benz. ఈ కార్లు హై కాస్ట్ ఉంటాయి కదా, అందరూ కొనలేరు కాబట్టి మామూలుగా రేట్లు మాత్రం చూపించాను. మీకు నచ్చింది చూసుకోండి దాంట్లో. నెక్స్ట్ BMW కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.